Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ నమస్కారం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇంజనీరింగ్ చేయాలనుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ భవిష్యత్తులో చేయాలనుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ ఎంట్రన్స్లకు హాజరు కాబోతున్న విద్యార్థులు, పేరెంట్స్ డెఫినెట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఒక అంశం పైన మీకు వీడియో షేర్ చేయబడతాయి. మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో కనుక మీరు చేరినట్లయితే every update about engineering entrances మీకు క్షణాల్లో మీకు గ్రూప్స్లో షేర్ చేయబడతాయి. కాబట్టి జనరల్ వాట్సాప్ గ్రూప్లో మీరు చేరే ప్రయత్నం చేయండి. దీని కొరకు మీ యొక్క ఫోన్ నెంబర్ నుండి నాకు వాట్సాప్ నెంబర్కు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దానికి హాయ్ అని మెసేజ్ పెడితే ఆ గ్రూప్ లింక్ మీకు షేర్ చేస్తాను. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఆసక్తి గల అభ్యర్థులు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా చేరవచ్చు. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే, చాలామంది పేరెంట్స్, ప్రధానంగా ఈ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ కొంతవరకు వారి పాత్ర చాలా ముఖ్యం. మరి ఎంతవరకు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు, 2026లో ఇంజనీరింగ్ జాయిన్ అవ్వబోతున్న విద్యార్థుల యొక్క పేరెంట్స్ పాత్ర ఎంతవరకు ఉంటుందనే దానిపై ఈరోజు కొంత చర్చిద్దాం. దానిలో ప్రధానంగా ఎవ్రీ ఆస్పిరెంట్, ప్రతి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్కి కానీ ప్రతి పేరెంట్కి కానీ డెఫినెట్గా తమ పిల్లలు ఒక మంచి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో, ప్రధానంగా ఐఐటీస్లో చేరాలి, లేదా టాప్ ఎన్ఐటీస్లో చేరాలి, త్రిబుల్ ఐటీస్లో చేరాలి, లేదా private branded triple ITs, triple IT Hyderabad కానీ, బెంగళూరు కానీ, ఢిల్లీ కానీ, లేదా బిట్సాట్ లాంటి వాటిలో బిట్స్లో కానీ, మిగతా టాప్ ప్రైవేట్ యూనివర్సిటీస్లో కానీ చేరాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. డెఫినెట్గా ముందు ఐఐటిలో చేరాలనే కోరిక ప్రతి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి, ప్రతి ఇంటర్మీడియట్ ఎంపీసీ చదువుతున్న విద్యార్థికి, పేరెంట్కి ఉండడం సగటు కోరిక అది. మరి దీనికి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మీ పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు. మరొక 9 నెలల్లో వారిది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి అన్ని ఎంట్రన్స్లు వాళ్ళు ఈ 9 నెలల్లో రాయబోతూ ఉన్నారు. మరి ఎంట్రన్స్ల యొక్క ప్రాసెస్ అనేది మనకు అక్టోబర్ నుంచి engineering entrances for 2026 mains నుంచి ప్రారంభమైతే చాలా వరకు ఎగ్జామ్స్ రాయబోతూ ఉన్నారు. మరి ఈ సమయంలో పేరెంట్స్ డెఫినెట్గా ఈ సంవత్సరం మీ పిల్లలు ఇంజనీరింగ్లో అడ్మిషన్ అయ్యేంత వరకు 2026 ఆగస్టు వరకు దాదాపు అడ్మిషన్స్ అయిపోతాయి. ఆగస్టు వరకు మీ పిల్లలకు సంబంధించి మీరు తప్పనిసరిగా కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత పేరెంట్స్పై ఉంది. సమయం కేటాయించండి. అంటే మీ బిజీ సమయాన్ని అంతా పిల్లల కోసం కేటాయించమని చెప్పట్లేదు, కానీ ప్రతిరోజు అట్లీస్ట్ 30 మినిట్స్ టు ఒక 1 అవర్ మీ పిల్లలకు సంబంధించి ఇంజనీరింగ్కి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా, మరి ప్రధానంగా మన వాట్సాప్ గ్రూప్స్ ఫాలో అవ్వండి. ఎక్కడైనా డౌట్స్ వస్తే మీరు క్లారిఫై వాట్సాప్ గ్రూప్లో క్లారిఫై చేసుకోవచ్చు, ఫోన్ కాల్స్ ద్వారా మీరు క్లారిఫై చేసుకోండి. మరి ఒక్క సంవత్సరం లేదా ఒక 9 మంత్స్, ఈ రాబోయే 9 మంత్స్ కనుక మనం సరిగా మన పిల్లలపై కాన్సన్ట్రేట్ చేసినట్లయితే వాళ్ళు డెఫినెట్గా ఒక మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో జాయిన్ అవుతారు. అప్పుడు పేరెంట్స్గా మనకు టెన్షన్ తప్పుతుంది, పిల్లలు సెటిల్ అయిపోతారు. మరి వారికి సంబంధించిన ప్రతి ఇంజనీరింగ్ ఎంట్రన్స్ సంబంధించిన వివరాలు, వాటి యొక్క ఫీజుల వివరాలు, మరి ఆ ఎంట్రన్సెస్లో ఉన్న సీట్ల వివరాలు, కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, వీటన్నిటిపై కూడా మీకు చాలా guidance centres, not only KR చాలా ఉండొచ్చు, కానీ మీకు అప్డేట్ అందించే KR guidance group ద్వారా మీకు అన్ని విషయాలు తెలిసిపోతాయి. తెలుసుకోండి. రోజు కొంత సమయాన్ని మీరు ఈ గ్రూప్లో ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా అని చూడాల్సిన బాధ్యత కూడా పేరెంట్స్పై ఉంది. మరి ఇవే కాకుండా వారికి ఏ ఎంట్రన్సెస్ అప్లై చేయాలి, వాటికి సంబంధించిన ఏ ఏ సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ సిద్ధం చేయాలి, మరి పిల్లలంతా సీరియస్ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి వాటిపై కూడా దృష్టి కేంద్రీకరించాల్సిన పూర్తి బాధ్యత పేరెంట్స్గా మనపైనే ఉంటుంది. మరి తర్వాత next last year JEE mains యొక్క కట్ ఆఫ్స్ అన్నీ మేము గైడెన్స్ ద్వారా వివరిస్తాం. అవి ఎట్లా ఉన్నాయి, మన పిల్లలు ఎన్ని మార్క్స్ స్కోర్ చేస్తే రీచ్ అవుతారు, డెఫినెట్గా వారు ఆ స్కోర్ చేయాలంటే ఎట్లాంటి ప్రిపరేషన్లో ఉంటుంది అని గైడెన్స్ యొక్క వివరాలు కూడా మీ పిల్లలకి మీరు ఫాలో అవుతూ వారికి నచ్చజెప్పాల్సిన అవసరం ఉంది. మరి అలా చేయకుండా మీ పిల్లల్ని ఎవ్రీ వీక్ మీరు హాస్టల్కి వెళ్ళి ఆ పిల్లల యొక్క మార్కులు చూసి మరి మార్కులు తక్కువ వస్తున్నాయని చెప్పేసి వాళ్ళని డిసప్పాయింట్ చేసి భవిష్యత్తులో రాసేబోయే ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో వారి యొక్క ఫలితాలు తగ్గేలా మీరు వాళ్ళని నిరాశపరచొద్దని పేరెంట్స్కు క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ పిల్లల్ని పక్కవాడి మార్కులతో పోల్చకండి. ఎవరి ఇంట్రిన్సిక్ ఎనర్జీ, ఎవరి ఇంట్రిన్సిక్ మోటివేషన్ వాళ్ళు పిల్లలు మోటివేట్ అవుతారు. డెఫినెట్గా వాళ్ళకు కూడా ఉంటుంది కష్టపడి చదవాలని. వారిని ఎంకరేజ్ చేయడం వరకు మన బాధ్యత. మరి డిసప్పాయింట్ అయితే చేయకండి. మనం మీ ఫ్రెండ్కి ఇన్ని మార్కులు వచ్చాయి, నీకు ఎందుకు జేఈ మెయిన్స్ తక్కువ వస్తున్నాయని చెప్పేసి డిస్కరేజ్ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. అందరి పిల్లల ఐక్యూ ఒకే రకంగా ఉండదు. ప్రతి పిల్లవాడికి సబ్జెక్టు సేమ్ స్టాండర్డ్లో ఉండాలని లేదు. అంటే వారి యొక్క బేసిక్ని బట్టి పిల్లలకు సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి మీరు ఆ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే, ప్రధానంగా మీరు చెప్పాల్సిన బాధ్యత ఏంటంటే ఏంటి ఈ యొక్క ఎంట్రన్సెస్ మీరు మంచిగా రాస్తే వచ్చే లాభం ఏంటి అని విద్యార్థులకు తెలియజేయండి. లేకపోతే ఇట్లా వీడియోస్ వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు చూపించండి, లేకపోతే మాలాంటి గైడెన్స్ వాళ్ళతో ప్రత్యక్షంగా మాట్లాడించండి. డెఫినెట్గా పిల్లలు మోటివేట్ అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో మన పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ భుజం తడుతూ వారికి సంబంధించి పూర్తి ప్రేమగా మనం వారితో ఉంటూ వారి నుంచి ఒక సీట్ సంపాదించే ప్రయత్నం అయితే పేరెంట్స్గా చేయాల్సిన పూర్తి బాధ్యత మాదే ఉంది. ఇటు మదర్ కావచ్చు, ఇటు ఫాదర్ కావచ్చు. మనకు పిల్లల కంటే ఎంత ఆస్తులు ఉన్నా పిల్లల కంటే ఎక్కువ, వాళ్ళ చదువు కంటే ఎక్కువ మనకు సెకండరీ అయితే ఏది ఉండదు. కాబట్టి ఈ విషయంలో డెఫినెట్గా రాబోయే 9 నెలలు ఒక యజ్ఞంలో మీ పిల్లల్ని ఇన్స్టిట్యూట్లో చేరేంత వరకు సమయం ఇస్తారని, అలాంటి గైడెన్స్ వాళ్ళతో పాటు కలిసి ప్రయాణం చేస్తారని, మీకు డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుంటారని తెలియజేస్తూ ముగిస్తాను.